ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ వాడపల్లిలో వెలిసిన వెంకటేశ్వర స్వామి గురించి ఊరు ఊరా వాడ వాడ చెప్పుకుంటున్నారు. మేము ఎక్కడో హైదరాబాద్లో ఉన్నా సరే మాకు తెలియని వాళ్ళు కూడా వచ్చి ఒకసారి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని చాలామంది చెప్పారు. అలాగే అనుకోకుండా ఇక్కడ ఒక షూటింగ్ వచ్చి నేను ఆ ఈవినింగ్ టైంలో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నాను. ఆ తర్వాత నాకు తెలిసిన ఒక చిన్న విశేషం నిదర్శనం చెప్తాను. ఇక్కడికి ఆ పెళ్లి కొడుకు పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చాడు. ఆ పెళ్ళి అవ్వట్లేదు, చాలా సంబంధాలు వస్తున్నాయి, యూఎస్లో ఉన్నాడంటే పూజారి గారు అన్నారు, ఒకసారి దూరంగా పెట్టి వీడియో కాల్లో చూపించండి, అతనికి పెళ్ళి అయిపోద్ది అని చెప్పారండి. అనుకున్నట్టుగానే ఆయన చెప్పినట్టుగానే ఒక ఐదు వారాలు తిరగంది ఆయనకి సంబంధం రావటం, పెళ్లి జరగటం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగిపోయింది. ఎందుకంటే ఆయన నిదర్శనం ఉంది కాబట్టే జరిగిందని నేను అనుకుంటున్నాను, నమ్ముతున్నా. అలాగే ఈ స్వామివారి దగ్గరికి వచ్చి ఈ గుడి చుట్టూ ఎన్నో రౌండ్లు తిరిగితే వేల మంది జనాలు వస్తూ ఉంటారంట. అలాగే హైదరాబాద్లో చిలుకూరులో వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా అలాగే ఉంటారండి జనం, ప్రతిరోజు ఉంటారు, ఒక యాభై అరవై వేల మంది తిరుగుతుంటే. అలాగే అక్కడికన్నా ఇక్కడ ఈ చుట్టుపక్కల వారికి దగ్గర కాబట్టి స్వామివారు ఇక్కడ వెలిసి అందరికీ కోరుకున్న కోరికలు తీరుస్తూ చాలా సంతోషపడుతున్నారు. కాబట్టి నేను కూడా వచ్చి ఒకసారి దర్శనం చేసుకున్నామని అనిపించి వచ్చానండి. చాలా చాలా thanks అండి. ఇక్కడ ఈఓ గారికి, ఈ చుట్టుపక్కల ఉన్న మీరు సూపర్వైజర్లు అందరూ చాలా బాగా దర్శనం చేయించారు. నేను ఎంతో వాళ్ళందరికీ కృతజ్ఞతని, ధన్యవాదాలు.